ఎకరాలకు 2 దాన్ని కూడా రద్దు చేశారు. ఇక్కడ కొంచెం మాట చెప్పాలి. భారతదేశంలోనే ఒక జిల్లాకు 3 జీవనదులు ఉన్న జిల్లా ఏది లేదు. 7% పంటలకు అనుకూల్యమైన ఫర్టైల్ ల్యాండ్ వాళ్ళకు వాళ్ళ పేరు లేబర్. బుర్జ్ ఖలీఫా కట్టినా లేకుంటే ఇంకొక నిర్మాణం కట్టినా మన శ్రమ ఉంటుంది. అంటే పంటలు పండే భూమి ఉంది, కావలసిన అన్ని నీళ్లున్నాయి, శ్రమ ఉంటుంది. అంటే పంటలు పండే భూమి ఉంది, కావలసిన అన్ని నీళ్లున్నాయి, రెక్కల కష్టం చేసే ప్రజలు ఉన్నారు. ఎందుకు పాలమూరులో మట్టి కొట్టారని సమైక్య రాష్ట్రంలో మనం ప్రశ్నించాం. అంటే అటువంటి కోనసీమ లాంటి ఒక అద్భుతమైన ప్రాంతంగా పాలమూరును డెవలప్ చేయాల్సిన వాళ్ళు చేయకపోవడం వల్ల వలసలు, ఆత్మహత్యలు, ఆకలి చావులు నిత్యకృత్యమైనాయి. ఇరిగేషన్ పొటెన్షియాలిటీని ఇందాక కవితక్క చెప్పినట్టుగా ఒక్కొక్క జిల్లాలో క్రియేట్ చేశారు, కానీ ఇరిగేషన్ యూటిలైజేషన్ రాలేదు. అంటే రికార్డు మీద ఉంటుంది, వారు చెప్పిన లెక్కలన్నీ కూడా రికార్డుల మీద ఉన్నాయి. ఎన్నడూ కూడా రంగారెడ్డి జిల్లాలో 1,00,000 ఎకరాలు సాగు కాలేదు, కానీ రికార్డు మీద ఉంటుంది. కోటిపల్లి, జూట్పల్లి ప్రాజెక్టు ఇవన్నీ ఉంటాయి, చెరువుల కింద కూడా ఆయకట్టు ఉంటుంది. అదే మహబూబ్నగర్ జిల్లాలో 2% మాత్రమే ఇరిగేటెడ్ ల్యాండ్ నీటి సౌకర్యాన్ని నోచుకున్నది. అందులో కూడా ఎక్కువ భాగం వెనకటి బావుల ద్వారా, బోర్ల ద్వారా. సప్త సముద్రాలను చెప్పగలిగే 7 పెద్ద చెరువులున్నా, అంతకుముందే నిజాం పాలనలో కట్టిన ఆర్డిఎస్ లాంటి ప్రాజెక్టులున్నా ఆ జిల్లా మాత్రం 2% నీటిని మాత్రమే నోచుకున్నది. అది 1,00,000 ఎకరాల లోపే. ఈవెన్ జూరాల ప్రాజెక్టు కట్టిన తర్వాత కూడా 1,00,000 ఎకరాల మించి ఎన్నడూ కూడా సాగునీటి వసతి ప్రభుత్వ ఖర్చు ద్వారా ఆ జిల్లాలో రాలేదు. అదే ఇప్పుడు చూస్తే కల్వకుర్తి, నెట్టెంపాడు, భీమా, కోయిల్ సాగర్ ప్రాజెక్టులను గత 10 సంవత్సరాల్లో పూర్తి చేయడం వల్ల ఇవాళ 11 లక్షల ఎకరాలకు ప్రభుత్వ ఖర్చుతో సాగునీరు అందుతున్నది. అప్పుడున్న చెరువులన్నింటినీ కూడా మళ్ళీ రివైవ్ చేయడం వల్ల, మిషన్ కాకతీయ ద్వారా పునరుద్ధరించడం వల్ల, ప్రతి చెరువుకు వాగుల ద్వారా నీటిని అనుసంధానం చేయడం వల్ల మండు టెండల్లో కూడా, మండు వేసవిలో కూడా అలుగు దుంకే చెరువులను, వాగుల్లో పారే ప్రవాహాలను మనం చూసాం. వాగు ఎండి పోయేరా అని రాసిన గోరటి వెంకన్న వాగు నిండి పారేరా అని రాయాల్సి వచ్చింది. మార్పును కూడా మనం గమనించాల్సిన అవసరం ఉన్నది. సో ఇలా సమైక్య రాష్ట్రంలో మనం 7 ప్రాజెక్టులను పూర్తిగా నష్టపోయినాం. 2 ప్రాజెక్టులను మాత్రం వాటిని వక్రీకరించి కట్టడం జరిగింది. ఉదాహరణకు నాగార్జున సాగర్లో ఏలేశ్వరం ప్రాజెక్టే వచ్చినట్టయితే వరంగల్, నల్గొండ, ఖమ్మం ఈ 3 జిల్లాల్లో కూడా ఒక ఇంచు కూడా ఖాళీ లేకుండా సస్యశ్యామలమయ్యే దాదాపు 10 లక్షల ఎకరాలకు నీళ్ళు వచ్చేది. ఆ తర్వాత జాయింట్ ప్రాజెక్ట్ రిపోర్ట్లో కూడా 161 టీఎంసీలు నీళ్లు మహబూబ్ నగర్, నల్గొండ, ఖమ్మం జిల్లాలో కేటాయించారు. దాన్ని ఏం చేశారు? చెరి సమానం అని బచావత్ ట్రిబ్యునల్ అవార్డు వచ్చినప్పుడు 132, 132 అని కేటాయించారు. ఎడమ కాలువ 132, కుడి కాలువ 132. మళ్ళీ ఏం చేశారు? ఎడమ కాలువ ఓన్లీ తెలంగాణకే అని అనుకున్నది తెలంగాణ కాదు, దానికి నందిగామకు ఒక కాలువ తీయాలని కేఎల్ రావు పెట్టాడు. ఎందుకంటే ఆయన ఆ ప్రాంతం వారు, జగ్గయ్యపేట ప్రాంతం వారు. ఇంకొకరు ఏం చేశారు? దాన్ని ఇక్కడ నుంచి శీలం సిద్ధారెడ్డి ఇరిగేషన్ మినిస్టర్ ఉన్నప్పుడు ఒక పక్క ఉధృతంగా తెలంగాణ తొలి దశ ఉద్యమం జరుగుతున్నప్పుడు వెంకట్రావు గారు ఏం చేశారంటే ఆ కాలువను తీసుకుపోయి నూజివీడు దాకా తీసుకుపోయాడు, వెస్ట్ గోదావరి జిల్లా దాకా. లాస్ట్కి ఎడమ కాలువలో 132 టీఎంసీలో మనకి ఎంత దక్కుతున్నదంటే 80 టీఎంసీలు మాత్రమే. అక్కడ కూడా 3.5 లక్షల ఎకరాల ఆంధ్ర ఆయకట్టు క్రియేట్ చేశారు. అంటే వక్రీకరించిన ప్రాజెక్టులలో కూడా అన్యాయం చేశారు. అందుకే తెలంగాణ ఉద్యమం వచ్చిందే సాగునీటి కోణం నుంచి. మనకందరికీ తెలుసు, 1990 తర్వాత 2014 దాకా 35,000 మంది రైతులు ఆత్మహత్యలు చేసుకున్నారు తెలంగాణలో. నేను ఒకరోజు ఆ కోర్టు హాల్లో కేసు విచారణ ఆలస్యం అవుతున్నందున పేపర్ తీసుకొని చదువుతున్నా. ఒకటే పేపర్లో 10 పేజీలలో 16 మంది రైతులు వరంగల్ జిల్లా వాళ్ళు ఆత్మహత్యలు చేసుకున్నట్టుగా అక్కడ ఒక వార్త, అక్కడ ఒక వార్త కనబడ్డది. నేను అదే రోజు నిర్ణయం తీసుకున్నా.